కవిత లేఖపై స్పందించిన కేంద్ర మంత్రి బండి సంజయ్ కవిత లేఖ ఒక OTT ఫ్యామిలీ డ్రామాలా ఉంది అని వ్యాఖ్యించారు. కవిత లేఖ కాంగ్రెస్ వదిలిన బాణమంటూ వ్యాఖ్యలు చేశారు. కవిత లేఖపై స్పందించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కవిత లేఖపై స్పందించారు. కవిత రాసినటువంటి లేఖ ఒక OTT platform లో ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ డ్రామాలా ఉందంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. కవిత లేఖ కాంగ్రెస్ వదిలిన బాణమంటూ కూడా ఆయన విమర్శలు గుప్పించారు. ఇక కవిత లేఖ ఇప్పుడు రాజకీయాల్లో కాకరేపుతూ ఉంది. కవిత లేఖపై స్పందించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. కవిత లేఖ ఒక OTT ఫ్యామిలీ డ్రామాలా ఉందంటూ ఆయన వ్యాఖ్యలు చేశారు. కవిత లేఖ కాంగ్రెస్ వదిలిన బాణమంటూ కూడా విమర్శలు గుప్పించారు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ అజయ్ అందిస్తారు. అజయ్.
ఎస్, మనం చూసుకోవచ్చు, కేంద్ర మంత్రి బండి సంజయ్ కవిత కేసీఆర్ కు రాసినటువంటి లేఖ పైన స్పందించారు. ఎక్స్ వేదికగా డాడీకి రాసిన ఒక లేఖ OTT ఫ్యామిలీ డ్రామాగా మారవచ్చు, ఇది కాంగ్రెస్ వదిలిన బాణం అనే శీర్షికతో ఇది ఫ్యామిలీ డ్రామాగా మారుతుందంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అయితే కాంగ్రెస్ బీఆర్ఎస్ తెలంగాణను విఫలం చేశాయి, ఇప్పుడు వారు బీజేపీని కలిసి నిందిస్తున్నారంటూ కూడా ఆయన ఆరోపణలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఇప్పుడు కుటుంబ పాలన బీజేపీ ఎల్లప్పుడూ వ్యతిరేకిస్తుంది. అది గాంధీల కుటుంబమైనా అదే కల్వకుంట్ల కుటుంబమైనా కూడా కుటుంబ పాలనను వ్యతిరేకిస్తుంది. కుటుంబ పార్టీలు వ్యక్తిగత సంక్షోభాలను ప్రజల భావోద్వేగంగా మార్చడానికి ప్రయత్నిస్తాయి. బీజేపీని ప్రజలు ఎవరు బీజేపీ ప్రజలను జైలుకు పంపదు, చట్టం పంపుతుంది. ఎవరైనా దోషి అయినా ఎవరిని రక్షించలేరు అంటూ కూడా ఆయన ఎక్స్ వేదికగా అయితే స్పందించారు. ఈ డ్రామాను తీవ్రంగా తెలంగాణ ప్రజలు తీసుకోవట్లేదు. ప్రతి సర్వేలో బీజేపీ గ్రాఫ్ పెరుగుతుంది అంటూ కూడా ఆయన స్పష్టం చేస్తూ ఆ పెరుగుతున్న క్రమంలోనే ఈ విధమైనటువంటి విమర్శలు రెండు పార్టీలు కాంగ్రెస్ బీఆర్ఎస్ చేస్తున్నాయన్న ఆరోపణలు అయితే ఆయన చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ప్రజలు నిరుదమైనటువంటి మార్పును, అభివృద్ధిని కోరుకుంటున్నారు, రాజకీయ కుటుంబ డ్రామాను కాదు అంటూ కూడా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మార్పు బీజేపీతోటే సాధ్యం అవుతుంది అంటూ కూడా ఆయన స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది.
Okay,
ఓవరాల్ గా చూసుకున్నట్లయితే బీజేపీ నేతలంతా కూడా కవిత కేసీఆర్ రాసినటువంటి లేఖ వెనుక కాంగ్రెస్ హస్తం ఉందన్న ఆరోపణలు అయితే ప్రధానంగా చేస్తున్నట్టుగా కనబడుతుంది.
right, thank you Ajay.